tirupati జిల్లాలో ఇద్దరు బాలికలు అదృశ్యమయ్యారు. జానకిరాంపేటలోని గిరిజన బాలికల సంక్షేమ గురుకుల పాఠశాలలో పదో తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థులు సోమవారం తప్పిపోయారు. బాలికల అదృశ్యంపై ప్రిన్సిపాల్ వెంకటేశ్వర్లు ఫిర్యాదు మేరకు గూడూరు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. గిరిజన గురుకుల పాఠశాలలో పదో తరగతి నెల్లూరుకు చెందిన చందన, సైదాపురం మండలం వేములచేడు జయశ్రీ మధ్యాహ్న సమయంలో పాఠశాల నుంచి తప్పించుకుని పోయారు. విద్యార్థుల కోసం ఎంత వెతికినా ఆచూకీ లభ్యం కాకపోవడంతో పాఠశాల ప్రిన్సిపాల్ వెంకటేశ్వర్లు గూడూరు పిఎస్లో ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో విద్యార్థులు తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. పదో తరగతి పరీక్షల విషయంలో ఒత్తిడికి గురైనట్లు సమాచారం. tirupati జిల్లాలో ఇద్దరు బాలికలు అదృశ్యమయ్యారు. జానకిరాంపేటలోని గిరిజన బాలికల సంక్షేమ గురుకుల పాఠశాలలో పదో తరగతి చదువుతున్న ఇద్దరు విద్యార్థులు సోమవారం తప్పిపోయారు. బాలికల అదృశ్యంపై ప్రిన్సిపాల్ వెంకటేశ్వర్లు ఫిర్యాదు మేరకు గూడూరు పోలీసులు కేసు నమోదు చేసి విచారణ చేపట్టారు. గిరిజన గురుకుల పాఠశాలలో పదో తరగతి నెల్లూరుకు చెందిన చందన, సైదాపురం మండలం వేములచేడు జయశ్రీ మధ్యాహ్నం సమయంలో పాఠశాల నుంచి తప్పించుకుని పోయారు. విద్యార్థుల కోసం ఎంత వెతికినా ఆచూకీ లభ్యం కాకపోవడంతో పాఠశాల ప్రిన్సిపాల్ వెంకటేశ్వర్లు గూడూరు పిఎస్లో ఫిర్యాదు చేశారు. ఈ నేపథ్యంలో విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. పదో తరగతి పరీక్షల విషయంలో ఒత్తిడికి గురైనట్లు సమాచారం.
క్లాస్ నుంచి ఇక్కడే చదువుతుంది. టెన్త్కి వచ్చాక ఇలా ఇలా జరిగింది. ఎగ్జామ్స్ రాయలేక వెళ్ళిపోయింది అనుకుంటున్నాం మేము. అమ్మాయి అలాగే ఫస్ట్ కూడా అట్లాగే బాధపడుతుంది. నేను కొత్త సిలబస్ వచ్చినాయమ్మా, నాకు తెలియదు, నేను చదవలేకపోతున్నాను అని చెప్పింది ఆ పాప. అందువల్లనే మేము దాని గురించి ఆలోచిస్తున్నాం. ఇప్పుడు కూడా ఎగ్జామ్స్ అనేసి రాయలేకపోతున్నాను అనేసి వెళ్ళిపోయిందేమో అనుకుంటున్నాం. అమ్మాయి సిక్స్త్ క్లాస్ నుంచి ఇక్కడే చదువుతుంది. టెన్త్కి వచ్చాక ఇలా ఇలా జరిగింది. ఎగ్జామ్స్ రాయలేక వెళ్ళిపోయింది అనుకుంటున్నాం మేము. అమ్మాయి అలాగే ఫస్ట్ కూడా అట్లాగే బాధపడుతుంది. నేను కొత్త సిలబస్ వచ్చినాయి.